పులివెందులలో జరుగుతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నిక రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో హీటును పెంచింది. ముఖ్యంగా పులివెందులలో జగన్మోహన్ రెడ్డి కూడా మీడియా సమావేశం పెట్టి పులివెందులలో ప్రజాస్వామ్యం లేకుండా ఎన్నికలు జరుగుతున్నాయన్న ఆరోపణలు చేసే స్థాయికి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వెళ్ళింది. పదివేల ఆరు వందల ఓట్లు ఉన్నటువంటి ఈ ఎన్నికపై అటు అధికార పార్టీ అయినటువంటి కూటమి కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అలాగా పదకొండు మంది అభ్యర్థులు బరిలో ఉండడం కూడా పులివెందుల ప్రజలు చాలా ఆశ్చర్యపోతున్నటువంటి అంశం. ఈ క్రమంలో ప్రభుత్వ విప్ జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి విజయమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. అన్న చెప్పండి, మీరు పులివెందులలో ఈ ప్రచార సరళి అయిపోయింది, కొన్ని గంటల్లో పోలింగ్ కేంద్రంలోకి ఓటర్లు వెళ్ళే పరిస్థితి, వాళ్ళు ఎలా వాళ్ళ యొక్క భావన ఎలా కనిపించింది మీరు ప్రచారంలో?
అసలు మరొక పన్నెండు గంటల్లో పోలింగ్ స్టార్ట్ కాబోతుంది. ఇరవై గంటల్లో మ్యాక్సిమం క్లోజ్ కూడా అవుతుంది. ప్రచారం ఉధృతంగా చేసినాం, వాళ్ళ దౌర్జన్యాలు చెప్పినాం, వాళ్ళ మోసాలు చెప్పినాం, వాళ్ళ అబద్ధాలు చెప్పినాం, వాళ్ళు అరటిలో చీనీలో చేసిన దోపిడీ చెప్పినాం, వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ లేకుండా చేసిన చెప్పినాం, కరెంటు సరిగా ఇవ్వని పరిస్థితి చెప్పినాం, గుంతలు పూడ్చలేని పరిస్థితి చెప్పినాం, కొన్ని పెన్షన్లు తీసే తీసివేతని చెప్పినాం, ఇండ్లను కూడా ఇవ్వకుండా ఇచ్చినట్టు చేసిన చెప్పినాం, పాడా పనులు చేయకుండా చేసినట్టు రికార్డ్ చేసి మోసం చేసిన చెప్పినాం. కేవలం మొత్తం తాలూకాలో వంద మందికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి ప్రజలను తొంగలో దొక్కినని చెప్పినాం. ఎర్రబల్లి చెరువుకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి చెప్పినాం. డ్రిప్ ఇరిగేషన్ కూడా కలిపి చెప్పినాం. మేము ఇవి చేసినామని చెప్తున్నాం, ఇవి చేయబోతున్నామని చెప్తున్నాం. కాబట్టి అందరికీ నమ్మకం ఏర్పడింది, వాళ్ళ మీద అపనమ్మకం ఏర్పడింది. వాళ్ళు గతంలో ఎలక్షన్లు ఎప్పుడు జరపలే, సెలక్షన్ల మాదిరి ఎలక్షన్ ఉండేది, దౌర్జన్యపూరితంగా ఉండేది. నాలుగున్నర సంవత్సరం కిందట సింగిల్ నామినేషన్ లేకుండా ఈ జెడ్పీటీసీతో సహా ఈ యొక్క మొత్తం ఎంటైర్ కాన్స్టిట్యున్సీలో లేకుండా చేసినా చెప్పినాం. ప్లస్ ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినా చెప్పినాం, తప్పులు చెప్పినాం, వివేకానంద రెడ్డి కేసు ఇచ్చి చెప్పినాం, కోడికత్తి కేసు డ్రామా చెప్పినాం, కండ్రెప్ప డ్రామా చెప్పినాం. ఇన్ని రకాలుగా చేసిన దాన్ని పూర్తి స్థాయిలో ఎప్పుడైతే ప్రజలకు తెలియజేసినామో వాళ్ళకు నమ్మకం ఏర్పడింది. పటిష్ట భద్రత, ఏడు వందల మంది పోలీసు, అది కూడా చెప్పినాం. రెవెన్యూ యంత్రాంగం భారీగా ఉండేది చెప్పినాం. వాళ్ళకి అది ఇష్టం లేదు, వాళ్ళ కంట్రోల్లోనే జరగాలనుకున్నారు. వాళ్ళ కంట్రోల్ లేకుండా డెమోక్రటిక్ కంట్రోల్లో జరుగుతా అంటే కోర్టు కూడా పోయినారు. చివరికి న్యాయస్థానాలు కూడా వాళ్ళది తప్పని తేల్చినారు. సిగ్గు పోవాల, మోసం చేసేది బయటకు వచ్చింది. అమరావతి కోర్టుకు పోవడం వల్ల అట్లా బయటకు వచ్చింది, వాళ్ళు తప్పు చేస్తున్నారని. ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళదే తప్పు అని చెప్పింది. అసలు ఓటర్లు అక్కడి నుంచి ఇక్కడికి పోయేటప్పుడు బస్సులు ఏర్పాటు, అక్కడ బస్సు ఎక్కుతారు, ఇక్కడ దిగుతారు. కష్టం ఏంటి? సులభంగా ఒక అర్ధ కిలోమీటరు, మహా అంటే కిలోమీటర్ దూరంలో ఇటు అటు ప్రయాణం జరిగేది కూడా వాళ్ళు తెలియజేసినారు. అంత మంచి సిద్ధాంతాన్ని వాళ్ళు ఒప్పుకోరు, ఎందుకంటే వాళ్ళకు అలవాటు.
ఏదైనా చెప్పగలిగిన సామర్థ్యం ఇప్పుడు పప్పులు ఉడకడంలే.
అన్న, ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు కడప పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. వాళ్ళు జమ్మలమడుగు నుంచి, నియోజకవర్గం నుంచి, కొన్ని మండలాల నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చారు, స్లిప్పులు తీసుకున్నారు. వాళ్ళు ఒక జత బట్టలు కూడా పెట్టుకొని వచ్చారన్న ఆరోపణలు చేశారు. అంటే అభ్యర్థి, కూటమి అభ్యర్థి మారెడ్డి లత అయినా కానీ ఆదినారాయణ రెడ్డి గారు అభ్యర్థి అయినట్లుగా ఇక్కడ ఎన్నికల్లో పనిచేస్తున్నారు. కారణం ఏమంటారు?
అసలు మేము కూటమిలో ఉన్నాం. ప్రజల యొక్క మంచిని, ప్రజల మంచిని ఆలోచన చేసే విధానాన్ని అందరికీ తెలియజేయాల. అసలు లైవ్ మ్యాచ్ వచ్చే పరిస్థితి సెల్లోనే కాబట్టి ప్రజలకు ఈ విధానాన్ని సులభంగా అర్థమయ్యే దానికోసం ఏర్పాటు చేయడం. ప్లస్ ఎట్లా స్టిప్పులు తీసుకుంటారు, మీరు పోయి అడగచ్చు, ప్రెస్ పోయి అడగచ్చు, స్టిప్పులు ఏమన్నా తీసుకున్నారా? భయపడి ఇష్టం వచ్చిన డబ్బులు పంచిన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ఇష్టం వచ్చిన తప్పులు చేసిన పార్టీ వాళ్ళు, దౌర్జన్యాలు చేసిన వాళ్ళు, సొంత చిన్నాన్నను చంపించి ఎవరి మీదకో నింద మోసిన వాళ్ళు, కోడికత్తి డ్రామా ఆడిన వాడు, కనురెప్ప డ్రామా ఆడిన వాడు నిజం మాట్లాడతారని అనుకుంటారా? అవినాష్ రెడ్డి ఇంకా ఎక్స్పర్ట్, ఒకరికి మించి అన్నదమ్ములు ఎక్స్పర్ట్స్, సొంత సోదరీమణులు వాళ్ళ మీద బాధపడతా అంటే అది తెలుసుకోలేని దరిద్రుడు. కాబట్టి ఆ దరిద్రం బయటికి రావడం వాళ్ళకి ఇష్టం లేదు. కాబట్టి నిందలు మోపడం అలవాటు, అబద్ధాలు చెప్పడం అలవాటు, దౌర్జన్యం చేయడం అలవాటు. దాన్ని మేము చక్కగా ఇదంతా తప్పని చెప్పినాం, ప్రజలు నమ్మించేటట్టుగా చేసినాం. వాళ్ళు నమ్మకంతో మాకు ఓట్లు వేసేది వాళ్ళకి ఇష్టం లేక ఇలాంటి నిందలు. చివరి కోర్టు కూడా వాళ్ళ వైపు లేదు, న్యాయం వైపు ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ కోర్టుకు ఏ ఏ అంశాలపైన వెళ్లారు? వాళ్ళకి ఏ ఏ అంశాలు వ్యతిరేకంగా వచ్చాయన్న?
అసలు వాళ్ళు బూతులు మార్పిడి పైన, భరతరెడ్డి నామినేషన్ చెల్లకుండా చేయాలనే దానిపైన, మాకు అరెస్టులు వద్దు అని కొన్ని దానిపైన ఏది కోర్టు ఒప్పుకోక చివరికి ఫైల్ అయ్యి అందరి మీద మొత్తుకుంటున్నారు. మొత్తుకోవాల్సిందే వాళ్ళు, ఓటమి నువ్వు ఒప్పుకోరు కాబట్టి మొత్తుకోవడం మొదలుపెట్టారు. మీరు మొత్తుకోవాల్సిందే, మీ పార్టీ కూడా వైఎస్ఆర్ పార్టీ రేపు డైనోసార్ కూడా కాబోతుంది అనే విషయం వాళ్ళు తెలుసుకోవాలి.
అంటే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలను బేరీజు వేసుకుని కూటమి ప్రభుత్వము పాలన పైన దీన్ని రెఫరెండంగా ఏమన్నా భావించవచ్చా?
ఇప్పుడు అది ఒక చిన్న ఎలక్షన్, మాకు చిన్నలో చిన్న ఎలక్షన్ ఇది. అందరూ దేశమంతా మోడీ గారి పొద్దు గమనించండి, టీవీలో కూడా వచ్చింది. మా తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఢిల్లీలో పార్లమెంట్లో కలిస్తే కూడా అసలు ఆంధ్రప్రదేశ్ పరిగెత్తాంది, దీంట్లో చక్కగా పాలన ఉంది. ఆయన స్వయంగా అమరావతికి వచ్చి నాదే టోటల్గా ఆ రోజు స్టార్ట్ చేసినా ఇప్పుడు రీస్టార్ట్ చేసినా ఫైనల్ చేస్తా అన్నాడు. పోలవరం నిధులు మాదే కేంద్రం అన్నాడు. కావాల్సిన డెబ్బై ఐదు వేల కోట్ల నేషనల్ హైవేలు ఇచ్చినాం, ఇంకొక లక్ష కోట్లు ఇస్తామని గడ్కరీ గారు చెప్పినారు. రైల్వే జోను ప్రకటన చేసి అనౌన్స్మెంట్ ప్రగతి జరుగుతుంది. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి పన్నెండు వేల కోట్లు ఇచ్చారు. మా జమ్మలమడుగు ప్రైవేట్ ఫ్యాక్టరీకి కూడా వాళ్ళే అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు. రాష్ట్రం అంతా లక్ష అరవై వేల మెగావాట్లకు స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్టు, గండికోటతో పాటు అన్ని టూరిస్టు సెంటర్లకు కూడా సాస్కీ ఫండ్స్ ఇచ్చారు. సాస్కీ ఫండ్స్ అంటే Special Assistance for the States Capital Investment అని దాదాపు ఐదు వేల కోట్లు అదనంగా సపోర్టు, గ్రామీణ ఉపాధి ఎక్కలేని విధంగా సపోర్టు, ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇచ్చారు. కాబట్టి ఇది కూటమి బ్రహ్మాండంగా తోడు నీడగా డబుల్ ఇంజన్ పనిచేసేది. మనకి ఇష్టం లేదు. అతను ఇండియా కూటమిలో లేడు, ఇండియా కూటమిలో లేడు, ఈ కూలిపోయే పరిస్థితిలో ఉన్నాడు. ఇది కూడా కూలిపోయే పరిస్థితి. ఈ చిన్న ఎలక్షన్ సజావుగా నడుపుతాం. మా బాధ్యత, మా ధర్మం ప్రజలకు చూపుతాం.
ఏదైతే కూటమి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధితో పాటు గ- గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతిని ప్రజల్లో తీసుకెళ్లడంలో కూటమి నాయకులుగా తాము సక్సెస్ అయ్యామని, ప్రజలు కూడా వాటిని నమ్మి తమ పార్టీ, తమ కూటమి అభ్యర్థి అయినటువంటి మారెడ్డి లతా గారిని గెలిపించబోతా ఉన్నారని, కోర్టులు కూడా అక్షింతలు వేయించుకునే స్థాయికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దిగజారని ఆదినారాయణ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, ఉప ఎన్నికలు జరుగుతున్న ప్రాంతం నుంచి.